నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మన ఛానల్ ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. మీ నుంచి కూడా విశేష స్పందన లభిస్తూ ఉంది. మనందరికీ సుపరిచితులే. ఆల్మోస్ట్ ఛానల్లో అందరూ వాచ్ చేస్తున్నారు. ఇంకా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ చాలామంది పెరగాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని కలిసినప్పుడే ఇది 100% నిజం అని నమ్మాలనిపిస్తుంది. దానికి కారణాలు ఏంటి అని వెతికే క్రమంలో ఈరోజు దానికి సంబంధించిన టాపిక్ మాట్లాడబోతున్నాను. అదే richmindset. అసలు ఏమిటి richmindset? నిజంగా మైండ్ సెట్లో ఇలాంటి రకాలు ఉంటాయా? ఇవన్నీ కూడా విశ్వం మాస్టర్ వివరిస్తారు ఈ రోజున. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు ఏమైనా సలహాలు కానీ, నిజంగా ఇది నిజమేనా లేదా విశ్వం మాస్టర్ గారితో మాట్లాడితే బాగుంటుంది అని మీకు అనిపిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. విశ్వం మాస్టర్ గారి క్లాసెస్ని అటెండ్ అవ్వచ్చు. నిజంగా richmindset ఏమిటో మీకు అద్భుతంగా కనిపిస్తుంది లైవ్లో. నమస్కారం మాస్టర్.
నమస్తే అమ్మా.
చాలా ఆనందంగా ఉంది. చాలా రోజులు గ్యాప్ వచ్చింది మళ్ళీ మీకు మన ప్రోగ్రామ్ చేయడానికి. అండ్ మీరు చేస్తున్న ఏదైతే స్కై యోగా ఉందో అది కూడా నిజంగా చాలా బాగా స్పందన వస్తుంది. When sir కూడా మిమ్మల్ని బాగా అప్రిషియేట్ చేశారు, చాలా బాగుంది ప్రోగ్రామ్ అని. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మైండ్ సెట్ గురించి ఈరోజు మాట్లాడదాం అనుకున్నాం. మైండ్ సెట్లు అసలు ఇన్ని రకాలు ఉంటాయా? ఈ రకాల్లో కూడా richmindset అంటే ఎలా ఉంటుంది? అది కూడా రిచ్గా ఉంటుందా? అసలు ఎలా ఉండాలి richmindset అంటే ఏంటి? విషయాలు చెప్పండి.
అందరికీ నమస్కారం. విశ్వ మాస్టర్ని ఆదరిస్తూ అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. I'm the winner, I have unlimited opportunities. I'm the winner, I have unlimited opportunities.
Unlimited వాడవచ్చు.
దీన్ని ఏమంటారంటే richmindset అంటారు. రిచ్ మైండ్ సెట్ మీన్స్ డబ్బులు ఉండటం మాత్రమే కాదు, డబ్బులతో సంబంధం లేకుండా డబ్బులు ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ మన ఆలోచన విధానం ఎప్పుడైతే ఉన్నతంగా ఉంటుందో దానిని richmindset అంటారు.
ఓకే.
ఇందులో బిజినెస్ పీపుల్ వస్తారు, ప్రొఫెషనల్స్ వస్తారు, జాబ్ చేస్తున్న వాళ్ళు వస్తారు, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ అందరూ వస్తారు.
అందరు వస్తారు.
మైండ్ సెట్ అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే దీనికి ఆపోజిట్గా ఉన్న మైండ్ సెట్ గురించి మనం చెప్పుకుంటే ఇప్పుడు richmindset అంటే ఏంటో తెలుస్తుంది.
ఓకే.
దీనికి ఆపోజిట్ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక మైండ్ సెట్ రన్నింగ్లో ఉంటుంది. నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను, అందరూ కనెక్ట్ అయిపోతారు దానికి.
ఓకే, చెప్పండి.
ఈ మైండ్ సెట్ ఎలాంటిదంటే దానికి పేరు పూర్ మైండ్ సెట్ అంటారు దీన్ని. Poor mindset, fixed mindset, negitivemindset, ఇలాంటివన్నీ.
okay.
ఇలాంటి ఉన్నవాళ్ళు, ఇలాంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఎలా ఆలోచిస్తారో చూద్దాం. ఫస్ట్ ఏమంటారంటే వీళ్ళు, మా అమ్మా నాన్నలు నన్ను సరిగా పెంచలేదు, మా అమ్మా నాన్నలు నన్ను సరిగా చదివించలా, మా అమ్మా నాన్నలు నాకు ఆస్తి సరిగా పంపకాలు చేయలా, నాకు మంచి ఉద్యోగం రాలా, నాకు మంచి అవకాశం ఇవ్వలా ఎవరు, నా రిలేటివ్స్ నాకు సపోర్ట్ చేయలా.
ఓకే.
అంటే మాట్లాడుతున్న ఈ ప్రతి మాట వాళ్ళకి కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమా రైట్? ప్రతి ఒక్కరు జాబ్ ఓరియంటెడ్ అనుకోండి, జాబ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు, జాబ్ చేస్తున్న వాళ్ళు అనుకోండి, నా కొలీగ్స్ ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు. ప్రతి మాటలోనూ లేదు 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 అని వస్తుంది.
ఓకే, లేకుండా పోతుంది అది.
మైండ్ సెట్ అంటే ఆల్రెడీ ఈ లేనితనాన్ని, లేమిని అక్కడ ఫిక్స్ చేసేసాం, ఆ మైండ్ సెట్లో ఫిక్స్ చేసి పెట్టాం.
ఓకే. ఓకే.
ఇది ఫిక్స్డ్ మైండ్ సెట్ అనమాట.
ఓకే.
వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఏ పని చేయాలన్నా ఫియర్ అండ్ యాంగ్జైటీ తోటి బాధపడుతూ ఉంటారు. భయం, ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలన్నా భయం. ఒకవేళ మొదలు పెట్టేసాం అనుకో, లాభాలు వస్తాయో రాదో, ఆ బిజినెస్ జరుగుతుందో లేదో, నష్టం వస్తే ఏం చేయాలి ఎట్లా అని ఇలాంటివన్నీ వీళ్ళు ఎప్పుడు కూడా మేము ఈ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోలేకపోతామేమో అని భయపడుతూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇంకా దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే స్ట్రెస్ పెరిగిపోతుంది. ఈ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి స్ట్రెస్ పెరిగిపోతుంది, తర్వాత యాంగ్జైటీ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. సో ఇంకా లిమిటెడ్ ఆపర్చునిటీస్ని మాత్రమే చూడగలుగుతారు వీళ్ళు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళకంటే ముందు ఒక 200 మంది ఉంటారు.
అయ్యో!
వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా, మినిమం చెప్తున్నాను నేను, వీళ్ళు ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామన్నా ఎక్కడికి వెళ్ళినా కానీ హోటల్ బిజినెస్ అనుకుందాం, ఎక్కడ చూసినా వీళ్ళకి హోటల్సే కనిపిస్తాయి.
ఓకే.
అయ్యి బాబోయ్, నేను ఫుడ్ బిజినెస్ చేద్దాం అనుకున్నాను, ఇన్ని రెస్టారెంట్లు ఉన్నాయేంటి అని అనిపిస్తుంది. మెడికల్ షాప్ పెట్టాలనుకోండి, మెడికల్ షాప్ పక్కన మెడికల్ షాపు, మెడికల్ షాప్ పక్కన మెడికల్ షాప్ కనిపిస్తుంది వీళ్ళకి.
ఓకే.
అంటే ఇంతకు ముందు లేదంటే వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆపర్చునిటీస్ కనిపిస్తాయి. వీళ్ళ ఆపర్చునిటీస్ అన్నీ లిమిటేషన్లో ఉంటాయన్నమాట, ఎక్కువ చూడలేరు వీళ్ళు. ఇంకా వీళ్ళు కాంపిటీషన్ ఇందాక అనుకున్నట్టు వీళ్ళు ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేసేసారనుకో, బై ఛాన్స్ ఏదో ఒక మోటివేషన్ వచ్చి స్టార్ట్ చేసేసారనుకోండి, విపరీతమైన కాంపిటీషన్ ఫేస్ చేస్తారు వీళ్ళు.
ఓకే.
స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు వ్యాపారం జరగట్లేదు, నాకు డబ్బులు రావట్లేదు, తర్వాత లాభాలు రావట్లేదు, నేను రెంట్ కట్టుకోలేకపోతున్నాను, ఉన్న వాళ్ళకి శాలరీస్ ఇవ్వలేకపోతున్నాను, ఇలాంటివన్నీ కూడా. దీన్ని ఎలా మార్చుకోవాలి అని అంటే దీనికి ఆపోజిట్గా ఉన్నవి richmindset అంటారు దీనికి ఆపోజిట్.
ఓకే.
సో వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్సెస్ అంటే కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది అనుకున్నాం. తర్వాత ఇంకా వీళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయంటే వీళ్ళ థాట్స్ అన్నీ కూడా నెగిటివ్గా ఉంటాయి.
ఓకే.
నెగిటివ్గానే వీళ్ళ థాట్స్ అన్నీ ఉంటాయి. సో వీళ్ళ నుంచి వీళ్ళు బయటపడాలి అంటే దానికి థాట్స్ మీద అబ్జర్వేషన్ పెట్టాలి, ఎలాంటి థాట్స్ వస్తున్నాయి అబ్జర్వేషన్ పెట్టాలి. తర్వాత ఆ ఫ్రేమ్ రీఫ్రేమ్ చేసుకోవాలి, మన థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని రీఫ్రేమ్ చేసుకోవాలి. సో తర్వాత దీనికి ఆపోజిట్గా ఉన్న ఈ richmindset ఎలా ఉంటుందంటే వీళ్ళ ఆపర్చునిటీస్ కానీ వీళ్ళ వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుందో చూద్దాం. వీళ్ళు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తారు.
ఓకే.
ఆల్వేస్ బీ పాజిటివ్ అంటుంటారు వీళ్ళు. ఏమైనా జరగని పాజిటివ్గా ఉంటారు.
ఓకే.
తర్వాత ఇంకా ఏం ఆలోచిస్తారంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఎబిలిటీస్ మీద, వాళ్ళ ప్రతి ఒక్కరికి ఒక ఎబిలిటీ ఉంటుంది, మా మీకుంటుంది, నాకుంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్. ఈ ఎబిలిటీస్ని పెంచుకోవచ్చు through learning and efforts.
Okay.
నేర్చుకునే విధానం బట్టి, మనం దాని మీద పెట్టే ఎఫర్ట్ని బట్టి మన ఎబిలిటీస్ పెరుగుతాయని నమ్ముతారు వీళ్ళు.
ఎఫర్ట్స్ని బట్టి. ఓకే.
మనకు తెలియదు అనుకోండి, వ్యాపారం తెలియదు, ఆ వ్యాపారాన్ని ఎలా చెయ్యాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి అనే దాని మీద వీళ్ళు ఫోకస్ చేస్తారు.
డెవలప్ చేసుకోవాలి.
ఇంకా దీని మీద ఏముంటుందంటే వీళ్ళు ఎప్పుడు కూడా నాకు ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి. ఇందాకటి మైండ్ సెట్ వాళ్ళు వెళ్తే వాళ్ళకి అన్నీ ఆపోజిట్గా కనిపించాయి కదా, వీళ్ళు వెళ్తే సోర్సెస్ కనిపిస్తాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు, నేను, మన ఛానల్ ఈ మైండ్ సెట్లో ఉన్నారు కాబట్టి మనం స్టార్ట్ చేయగలిగాం. తర్వాత ఇంకా గ్రోత్ ఓరియంటేషన్లో వెళ్తుంటారు వీళ్ళు.
ఓకే.
వాళ్ళ ఓరియంటేషనే గ్రోత్ ఓరియంటేషన్ ఉంటుంది. తర్వాత ఇంకా ఏంటంటే పాజిటివ్ అవుట్లుక్ ఉంటుంది వీళ్ళకి, ఎప్పుడు కూడా పాజిటివ్ అవుట్లుక్ ఉంటుంది. పాసిబిలిటీస్ని, సొల్యూషన్స్ని వెతుకుతూ ఉంటారు.
ఓకే.
ఇక్కడి నుంచి గ్యాప్ అనుకోండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, మనం ప్రోగ్రామ్ చేయాలి, ఒక వర్క్ స్టార్ట్ చేయాలి, మనకు మాత్రం ఒక స్పేస్ దొరుకుతుంది అందులో నుంచి, మనకు మాత్రం దొరుకుతుంది.
ఓకే.
ఎవరికి? ఈ పాజిటివ్ అవుట్లుక్ ఉన్న వాళ్ళకి, సొల్యూషన్ ఓరియంటెడ్గా చూస్తున్న వాళ్ళకి.
ఓకే.
సో ఆ రకంగా వీళ్ళ మైండ్ సెట్ ఉంటుందన్నమాట. సో ఈ మైండ్ సెట్ని బిల్డ్ చేసుకుంటే లైఫ్లో చేంజ్ మొదలవుతుంది.
సో అదండి పాజిటివ్ మైండ్ సెట్ అంటే ఏమిటి అనేది క్లారిటీ ఇచ్చేశారు మాస్టర్. ఇక మనం అందరం కూడా క్లాసెస్కి అటెండ్ అవ్వడమే తరువాయి. క్లాసెస్ అటెండ్ అవుతే తెలుస్తుంది ఎలా డెవలప్ చేసుకోవాలి పాజిటివ్ మైండ్ సెట్ అనేది. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, మరి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.